మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని శనివారం నాడు మెదక్ జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉండాలన్నారు. మందులు కొరత లేకుండా చూడాలన్నారు. అంటువ్యాధులు రాకుండా చర్యలు తీసుకోవాలని, వైరల్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా లాంటివి రాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. గుంతలలో మురికి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని ఆయన అన్నారు. నీరు నిల్వ ఉన్న ప్రాంతాలలో దోమల వ్యాప్తిని అరికట్టడానికి కిరోసిన్, క్రూడ్ ఆయిల్ను చల్లడం ద్వారా దోమలను నివారించవచ్చునని ఆయన చెప్పారు. దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు మలేరియా, చికెన్ గున్యా తదితర వ్యాధులు రాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శాంతి కుమార్
Shanti Kumar leave sir, L T lateral
leave అంటే మరి లీవ్ అని రాయాలి కదా. మరి ఎప్పుడు అప్లై లీవ్ లెటర్ ఏది?
ఓరల్గా చెప్పారు సార్. మెడికల్
ఓరల్గా చెప్పుడేంది?
ఎంఓ గారు చెప్పారట. అయితే వేస్తారన్నా సారే.
లేదు, లీవ్ లీవ్ అప్లై చేస్తే లీవ్ అని రాయాలి కదా.
లోపల ఇంజక్షన్ మెటీరియల్ అయిపోయింది సార్, ఆర్ఎస్ఎల్.
ఏ ఏ ఊరు మీది? ఊరు దేవలపల్లి.
దేవులపల్లి సార్.
బాత్రూమ్ ఉందా ఇంట్లో? ఇది సప్లై కరెక్ట్గానే అవుతుందా?
ఇప్పుడు కొద్దిగా షార్టేజ్ ఉంది సార్.
బయటికి ఎవరినైనా పంపిస్తుందా?
ఎస్, అన్ని ఇక్కడే.
అన్నీ ఇక్కడనే ఇస్తున్నారు కదా, ఎవరిని కూడా బయటికి పంపించద్దు. ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ థౌజండ్
ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయా? ఏవి?
బయట.
ఈ డయేరియా వచ్చినా వాళ్ళకి ఇస్తుండ్రా?
జింక్, ఓఆర్ఎస్
వెళ్ళేటప్పుడు మళ్ళీ వాళ్ళకు రాసి పంపిస్తుండ్రా?
రాసిస్తాం
మళ్ళీ ఇది సప్లై కరెక్ట్గానే అవుతుందా?
ఇప్పుడు కొద్దిగా షార్టేజ్ ఉంది సార్.
బయటికి ఎవరినైనా పంపిస్తుండ్రా?
ఎస్, అన్ని ఇక్కడే.
అన్నీ ఇక్కడనే ఇస్తున్నారు కదా, ఎవరిని కూడా బయటకు పంపించద్దు. ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ థౌజండ్
ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయా? ఏవి?
బయట.
ఈ డయేరియా వచ్చినా వాళ్ళకి ఇస్తుండ్రా?
జింక్, ఓఆర్ఎస్
వెళ్ళేటప్పుడు మళ్ళీ వాళ్ళకు రాసి పంపిస్తుండ్రా?
రాసిస్తాం.
మళ్ళీ పని చేస్తలేదా? చూడాలి కదా.